Back to AnuSri Tutorials. ఈరోజు మనం tenth క్లాస్లోని ఐదో పాఠమైన జలియన్ వాలాబాగ్ అనే పాఠం నేర్చుకోబోతున్నాము. దాని ప్రక్రియ వచ్చి ఖండకావ్యం. ఖండకావ్యం అంటే ఏదో ఒక ఘట్టాన్ని తీసుకొని దాని గురించి, అది చారిత్రకం అయి ఉండొచ్చు, తత్వం అయి ఉండొచ్చు, ఏదైనా దాని గురించి. కానీ ఇక్కడ మనం తీసుకుంది చారిత్రకత్వం నుంచి జలియన్ వాలాబాగ్. ఇతివృత్తం వచ్చి దేశభక్తి. రాసిన వారు ఉమర్ అలీ షా. ఇంకా మనం పాఠంలోకి వెళ్తే బాగ్, దీని రచయిత వచ్చి ఉమర్ అలీ షా. ఇక్కడ చూడండి, చదవండి ఆలోచించి చెప్పండి అని అంటున్నారు. ఇక్కడ ఒక పద్యం ఇచ్చారు. స్వేచ్ఛకై ఒరిగిన వీరాది వీరుల చరిత్రలన్నీ నీవు చదవవలయు, ఉబుసుపోని కబుర్లురక వాగిన ఫలితమేమి కలగదు తెలుగు బిడ్డ. దీన్ని రాసిన వారు నార్ల చిరంజీవి గారు. అంటే దీనికి అర్థం ఏంటంటే స్వేచ్ఛకై ఒరిగిన వీరాది వీరులు, ఎంతోమంది వీరాది వీరులు ఉన్నారు, వారందరి గురించి తెలుసుకొని ఉబుసుపోని అంటే టైంపాస్ కబుర్లు వద్దు, స్వేచ్ఛగా మన స్వేచ్ఛ కోసం ఎవరైతే వీరాది వీరులు ఉన్నారో వారి యొక్క చరిత్ర గురించి తెలుసుకో, కానీ మూసుకోక చెప్పుకునే కబుర్లు అవసరం లేదు. ఎవరి చరిత్రలను చదవాలి అంటున్నారు. ఎవరి చరిత్రలు అంటే ఎవరైతే మన స్వేచ్ఛ కోసం పోరాడిన వీర యోధులు ఉన్నారో వారి గురించి తెలుసుకోవాలి. భారతీయుల స్వేచ్ఛ కోసం ఎవరితో పోరాడవలసి వచ్చింది అంటున్నారు? ఆంగ్లేయులతోటి. నీకు తెలిసిన స్వాతంత్ర సమరయోధుల పేర్లు చెప్పండి అంటున్నారు. సుభాష్ చంద్రబోస్, సరోజినీ నాయుడు, అల్లూరి సీతారామరాజు, ఇంకా చాలామంది ఉన్నారండి. అందులో మనం కొంతమంది పేర్లు మాత్రమే చెప్పుకుంటున్నాము. తర్వాత ఈ పాఠం యొక్క ముఖ్య ఉద్దేశం ఏంటి అంటున్నారు. ఈ పాఠం దేని గురించి అంటే జలియన్ వాలాబాగ్. ఇది మనకు తెలియని వారు అంటూ ఉండరండి. జలియన్ వాలాబాగ్ అంటేనే జనరల్ డయ్యర్ గుర్తొస్తారు. ఆయన వేలాది మంది భారతీయుల ప్రాణాలని పొట్టన పెట్టుకున్నాడు. ఎప్పుడు అంటారా? ఎప్పుడు అంటే భారత స్వాతంత్రోద్యమాన్ని అణిచివేయటంలో భాగంగా బ్రిటిష్ అధికారి జనరల్ డయ్యర్ చాలామంది భారతీయుల ప్రాణాలని పొట్టన పెట్టుకున్నాడు. ఈ దుర్మార్గపు చర్యను తెలియజేయటం, భారత వీరుల శౌర్య పరాక్రమాలను చాటి చెప్పడం, తెల్లదొరల భారతీయుల్ని ఏ విధంగా చిత్రహింసలకు గురి చేశారో తెలుపుతూ విద్యార్థులలో దేశభక్తిని, స్వాతంత్ర స్ఫూర్తిని, త్యాగనిరతిని పెంపొందింపజేయటమే ఈ పాఠ్యం యొక్క ముఖ్య ఉద్దేశం.
జలియన్ వాలా ఎవరు రాశారు అంటే రచయిత పేరు ఉమర్ అలీషా. దాని యొక్క ముఖ్య ఉద్దేశం ఏంటంటే తెల్లదొరల్ని ఎలా భారతీయుల్ని హింసించారో చెప్తూ పిల్లల్లో అంటే విద్యార్థులలో దేశభక్తిని, స్వాతంత్ర స్ఫూర్తిని, త్యాగ నిరతిని పెంపొందించేయడమే ఈ పాఠం యొక్క ముఖ్య ఉద్దేశం. ఇప్పుడు మనం కవి గురించి తెలుసుకుందాము. ఈయన జననం ఇరవై ఎనిమిది రెండు పద్దెనిమిది వందల ఎనభై ఐదులో, మరణం ఇరవై మూడు ఒకటి పంతొమ్మిది వందల నలభై ఐదులో. కవిశేఖర డాక్టర్ ఉమర్ అలీషా. ఈయన తూర్పుగోదావరి జిల్లా, ప్రస్తుతం ఇది కాకినాడ జిల్లాగా ఉంది, పిఠాపురంలో జన్మించారు. గోదా తూర్పుగోదావరి జిల్లాలోని పిఠాపురంలో జన్మించారు. ప్రస్తుతం అయితే దాన్ని కాకినాడ జిల్లా కిందకి మార్చారు. వీరి తల్లిదండ్రులు చాంద్ బీబీ, మొయినుద్దీన్ బాద్షా. వీరు తెలుగులో అద్భుతమైన సాహిత్యాన్ని సృష్టించి మహాకవిగా, వక్తగా, అవధానిగా, ఆధ్యాత్మికవేత్తగా, బహుభాషా పండితునిగా, పార్లమెంట్ సభ్యునిగా కూడా ప్రసిద్ధి చెందారు. వీరి గురుపీఠం జ్ఞానసభ పేరిట ప్రసిద్ధి చెందినది. మణిమాల, అనసూయాదేవి, చంద్రగుప్త, విషాద సౌందర్యం వంటి నాటకాలు కూడా రాశారు. ఖండకావ్యములు. అసలు ఖండకావ్యము అంటే ఏంటి అంటే మహా కావ్యాల నుండి రసాత్మక ఘట్టాలను లేదా ఒకే కథా వస్తువు కలిగిన స్వతంత్ర ఘట్టాన్ని తీసుకుని రాసిందే ఖండకావ్యము అంటారు. ఇందులో ఖండకావ్యములతో పాటు బ్రహ్మ విద్యా విలాసం, సూఫీ వేదాంత దర్శనం, మహమ్మద్ రసూల్ వారి చరిత్రలు మొదలైన పద్య గ్రంథాలు కూడా రచించారు. ఈశ్వరుడు, మహమ్మద్ వారి చరిత్ర, సాధనా పదం మొదలైనవి వీరి గద్య రచనలు. వీరు ఏకాంకికలు, ప్రహసనాలు, నవలలు, కథలా సంగ్రహం, అనువాదాలు మొదలైన రచనలు కూడా చేశారు. వీరి బిరుదులు Pandit, Maulvi. International Academy of America గౌరవ డాక్టరేట్తో వీరిని సత్కరించింది. ఈ పాఠ్యాంశం మనకి ఖండకావ్యములు అనే గ్రంథం నుంచి స్వీకరించబడింది. ఇప్పుడు కవి గురించి తెలుసుకున్న తర్వాత ప్రక్రియ ఖండకావ్యము ఇందాక మనం చెప్పుకున్నాం కదా, మహాకావ్యాల నుండి రసాత్మక ఘట్టాలను లేదా ఒకే కథా వస్తువులు కలిగిన స్వతంత్ర ఘట్టాన్ని తీసుకొని రాసిందే ఖండకావ్యం. చారిత్రక ఘట్టాలను, స్వీయ అనుభవాలను, సన్నివేశాలను విడివిడిగా గ్రహించి రాసిన కావ్యం కూడా ఖండకావ్యం అవుతుంది.
ఇందులో ఆత్మాశ్రయ రీతి ఉంటుంది. వస్తువులోను, భావంలోను, శైలిలోను నవ్యత ఉంటుంది. నవ్యత అంటే కొత్తగా ఉంటుంది. ఇక్కడ ఈ జలియన్ వాలాబాగ్ నేపథ్యం ఏంటి అంటే భారత స్వాతంత్రోద్యమ చరిత్రలో జలియన్ వాలాబాగ్ అనేది అతి దుర్మార్గమైన చర్య. ఈ దురంతం అత్యంత దురదృష్టకరమైన సంఘటనగా నిలిచిపోయింది కదా. ఇది ఎక్కడ జరిగింది అంటే పంజాబ్ రాష్ట్రంలో అమృత్సర్లో ఒక ఉద్యానవనం జలియన్ వాలాబాగ్. ఎప్పుడు జరిగింది, ఎక్కడ జరిగిందో తెలుసుకుందాం. ఇప్పుడు ఎక్కడ జరిగింది, ఏ టైంలో జరిగింది అనేది మనకు తెలియాలి కదా. అది ఎప్పుడు అంటే పంతొమ్మిది వందల పంతొమ్మిది ఏప్రిల్ పదమూడున పంజాబ్లో జరుపుకునే వైశాఖి పండుగ వేడుక చూసేందుకు వచ్చిన ప్రజలను జలియన్ వాలా బాగ్లో బహిరంగ సభ జరుగుతుండటంతో అక్కడికి చేరుకున్నారు. తన ఆదేశాలను ధిక్కరించారని జనరల్ బ్రిటిష్ అధికారి జనరల్ డయర్ నిరాయుధులైన ప్రజలపై కాల్పులు జరపాల్సిందిగా తన సైనికుల్ని ఆదేశించాడు. స్త్రీలు, పురుషులు, పిల్లలపై విచక్షణారహితంగా పదహారు వందల యాభై రౌండ్లు కాల్పులు జరిపారు. ప్రజలు తప్పించుకోగలిగే అవకాశాలు ఎక్కడ ఏ మాత్రం లేవు. ఈ దుర్ఘటనలో మూడు వందల డెబ్బై తొమ్మిది మందికి పైగా భారతీయులు ప్రాణాలు కోల్పోయారు. వేలాది మంది గాయపడ్డారు. స్వాతంత్రోద్యమ చరిత్రలో ఈ ఉదంతం ఒక విషాద దినంగా, చీకటి రోజుగా మిగిలిపోయింది. చూడండి, ఇక్కడ పద్యాలు ఇచ్చారు. జలియన్ వాలాబాగ్లో భారతీయులను పొట్టన పెట్టుకున్నది ఎవరు అంటున్నారు? జనరల్ డయర్. రౌలట్ చట్టం ఎందుకు రూపొందించారు అంటున్నారు. రౌలట్ చట్టం ఎందుకు అంటే ఎవరైతే బ్రిటిష్ పరిపాలనని ఎదిరిస్తారో వారిని చంపడానికే పెట్టింది రౌలట్ చట్టం. బ్రిటిష్ వాళ్ళు భారతీయుల్ని ఏ విధంగా భావించారు అంటున్నారు? సే స్లేవ్స్గా. భారత వీరుడి పరాక్రమం ఎటువంటిది? వాళ్ళు ఎన్ని చేసినా కూడా, ఏం చేసినా కూడా, ఎంత ఇబ్బంది పెట్టినా కూడా వాళ్ళు తల వంచలేదు.
చూడండి, మొదటి దానికి ఆయుధాలను ప్రయోగించడం తెలియని ప్రజలు జలియన్ వాలాబాగ్లో వేడుకకు సమావేశమయ్యారు. ఇదే అదనుగా భావించి బ్రిటిష్ అధికారి డయ్యర్ అనే ఆంగ్ల పిశాచం అందులోకి ప్రవేశించాడు. సాధు స్వభావం కలిగిన వేలాది మంది అమాయకుల్ని తన సైనికులచే కాల్చి చంపించాడు. ఆ రక్తంతో ఉప్పొంగిన దుఃఖ సముద్ర భారతీయ హృదయ ద్వారాల్లోకి ప్రవేశించింది. ఇది అక్కడ వారి హృదయాంతరాలలో అగ్ని వలె మంటల్ని రేపుతుంది. ఆ యూరపు దేశం ఎక్కడ? వ్యాపారానికై వచ్చి భారతీయుల్ని వేటాడి వేధిస్తున్న తెల్లదొరలు ఎక్కడ? భయంకరమైన యుద్ధంలో శత్రువులతో పోరాడి విజయం కోసం నెత్తురోడిన మా భారత వీరులు ఎక్కడ? వీరయోధులెక్కడ? నిరంకుశ శాసనం అంటే రౌలట్ చట్టం చేసి వారు ఈ దుర్మార్గపు పనికి పూనుకున్నారు. ఈ శ్వేతజాతికి అసలు నీతి అనేది ఉందా? తిరుగుబాట్లను అణచడానికి బ్రిటిష్ వారు రౌలట్ చట్టాన్ని ప్రవేశపెట్టారు. చేపల సమూహాన్ని పట్టే గాలంలా ఆ చట్టాన్ని డయ్యర్ జలియన్ బాగ్లో ప్రయోగించాడు. దుర్మార్గంగా ఎంతో మంది అమాయకుల ప్రాణాలను తీశాడు. దీనిని చూసి సామంతరాజులు నవ్వుతున్నారు. అయ్యో, ఆంగ్లేయులకు భారతీయులపై కొద్ది కూడా ప్రేమ లేదా? ఇంతకన్నా కృతజ్ఞత ఇంకేముంటుంది? భారత వీరుల శౌర్య పరాక్రమాలతో యూరప్ దేశం ఊగిపోతుంది. యుద్ధంలో భారతీయులు తమ యుద్ధ నైపుణ్యంతో శత్రువులను చీల్చి చెండాడుతూ వీరోచితంగా పోరాడుతున్నారు. అక్కడి వారు రక్తసిక్తులై ఎర్రని రూపెత్తి పోరాడుతుండగా రక్తధారలు రక్తధారలు ఉవ్వెత్తున పొంగి పొర్లి ప్రవహిస్తున్నాయి. ప్రళయకాలంలో గర్జించే వర్షించే మేఘాల్లా ఆంగ్లేయులు భారత సమూహంపై తుపాకీ గుండ్ల వాన కురిపిస్తున్నారు. శ్వేతజాతివాడి పిరంగి గుండ్ల శబ్దాలకు అక్కడి వారు గుండెలు అదిరిపోతున్నాయి. తుపాకీ కాల్పులకు కొన్ని దేహాలు నేలకొరిగాయి. ఇంతటి ఘోర యుద్ధంలో ఒక భారతీయుడు కూడా అలసి ఎక్కడా అలసిపోలేదు. శత్రువుల చేతికి చిక్కిన దాసోహం అనలేదు. శత్రువుపై భారత వీరుడు విజృంభించాడు. అట్ట అట్టి భారత వీరుని పరాక్రమం గురించి మనం ఏమని చెప్పగలం? ఆహా! భారతీయ సైనికుడు ఆంగ్ల కిరీట రక్షణకై భక్తి శ్రద్ధలతో సాగాడు. ఎప్పుడు ఆహారం కోసం దేహి అని ప్రార్థించలేదు. యుద్ధావేశంతో శత్రువులనే ఏనుగుల కుంభస్థలాలను సింహంలా చీల్చి పోరాటం సాగించాడు. శక్తి వంచన లేకుండా యుద్ధంలో తన రక్తాన్ని చిందించాడు. విదేశీయులారా, భారతీయులు కేవలం మాకు సేవకులు అని చెప్పడానికి మీకు నోరెలా వస్తుంది? యుద్ధ సమయంలో ఒక్కొక్కసారి రాత్రింబవళ్ళు మంచురాళ్లపై నిద్రిస్తాడు. ఉంటే ఆహారం తీసుకుంటాడు, లేకుంటే నీళ్లు తాగి జీవిస్తాడు. మత్తు పానీయాల కోసం గతిమాలి శత్రువుల వైపుకు వెళ్ళడు. అవసరమైతే అగ్నిగోళాలకు ఆహుతవుతాడేమో గాని యుద్ధంలో వెనుతిరిగి పారిపోడు. అలాంటి పరాక్రమం కలిగి యుద్ధంలో విజయాన్ని సాధించి వచ్చిన వీరులు భారతీయులు.
ఈ పాపం ఊరికే పోదు. ఇంతమంది భారతీయుల్ని పొట్టన పెట్టుకోవడం చాలా దారుణం. దోచుకున్న ధనాన్ని వడ్డీతో సహా మింగినట్లు భారతీయుల పట్ల మీరు చేసిన పాప ఫలితం అనుభవించక తప్పదు. ఏదో ఒకనాడు చండి కాళిక భారతీయుని ఇంట చేరి మహాప్రళయాన్ని సృష్టిస్తుంది. ఈ విషయాలను బాగా గుర్తుంచుకోండి. భారతీయులకు బానిసత్వాన్ని ఉగ్గుపాలతో పోసినటువంటి పాపాత్ముడు ఆంగ్లేయుడు. అన్న వస్త్రాలను దోచుకున్న దుర్మార్గుడు. కరువునే రాక్షసిని తెచ్చి కరువు అనే రాక్షసిని తెచ్చిన పిరికివాడు. భారతీయుల మధ్య కక్షలను పెంచి పోషించిన రాక్షసుడు. బలవంతంగా భారతీయుల్ని అణిచివేసే శాసనాలను తెచ్చిన నేర్పరి. భరించలేని పన్నులను వేసిన మహాపాపాత్ముడు. విదేశీ మత్తు వస్తువులను నమ్మి మన సంపదనంతా దోచుకున్న ద్రోహి. భారతీయుల మధ్య తగువులను పెంచిన కఠిన హృదయుడు. చెడును ప్రేరేపించే కలిపురుషుడికి వీడు స్నేహితుడు. ప్రాణాలను హరించే యమునకు ఇష్టమైన వాడు. ఈ ఆంగ్లేయుడు మోసాలకు స్థానం, విరోధాలకు నిలయం, చెడు గుణాలకు మూల కేంద్రం, కుటిలమైన బుద్ధి కలవాడు, భారతీయులను భయపెట్టు భూతం వంటివాడు. ఇలాంటి కలతలను సృష్టించి భారతీయులను మోసం చేసిన వాడు ఈ ఆంగ్లేయుడు. తెల్లదొరలనే రాకాసి గుంపు భారతీయులను అనేక చిత్రహింసలకు గురిచేసింది. లేత ఆకులు లాంటి పసిపిల్లలను ఎండలో నడిపించి తీవ్రంగా హింసించారు. నడుచుకుంటూ వెళ్ళేవారిని కిందకు తోసి వారి పొట్టలపై పాకించారు. అతి క్రూరంగా పదునైన ఆయుధాలతో పొడిచేవారు. ఎటువంటి తప్పులు చేయని వారిని సైతం నిలబెట్టి వారి వెనక భాగాలు చితికిపోయేలా అత్యంత కిరాతకంగా కొట్టారు. స్త్రీలు ఏకాంతంగా నివసించే అంతఃపురాలకు ప్రవేశించి వారు జుట్టు పట్టి ఈడిచి వారి గౌరవానికి భంగం కలిగించి వెళ్ళేవారు. వేలాది మంది ప్రజలు తమ తుపాకులతో కాల్చి చంపి వారి ప్రాణాలని, సంపదలను తీసుకున్నారు. పాపమన్న భావన ఏమాత్రం లేకుండా ఈ తెల్లదొరలనే రాక్షస గుంపు పంజాబు పరువు తీసింది. డయ్యరు దురంతానికి జలియన్వాలా బాగ్లో ఎంతోమంది భారతీయులు ప్రాణాలు కోల్పోయారు. మరణించిన వారు రక్తం ఏరులై పారింది. తలలు తెగిన శరీరాలతో, నిలిచిన ప్రాణాలతో పోరాడుతున్న వారి ఆర్తనాదాలు దిక్కులంతటా వినిపిస్తున్నాయి. ఈ భయంకర గర్జనలకు ఏదో వినాశనం సంభవిస్తుందేమోనని కొందరు పౌరులు భయంతో అక్కడి నుండి పరుగులెత్తారు. రౌలట్ చట్టాన్ని భారతీయులు ఎందుకు వ్యతిరేకించారంటే వారిని ఒక బానిసలుగా చూస్తున్నందుకు, వారి దగ్గర నుంచి అన్నిటినీ లాగేసుకుంటున్నందుకు, సంపదని అన్నిటినీ స్వేచ్ఛ కోసం వ్యతిరేకించారు.
ఇక్కడ చూడండి, ఒక పద్యం ఉంది. బంగారు పువ్వులు పూచే తల్లికి భారతదాత్రికి వందనం. బంగారు పువ్వులు పూచే తల్లికి భారతదాత్రికి వందనం. సింగారములు చెలువుని చిలికే శీలవతికి మా వందనం. బంగారు పువ్వులు పూచే తల్లికి భారతదాత్రికి వందనం. అలా ఇక్కడ జీవనదులతో సిరులొలికించే చిరు యశస్వినికి వందనం. పావన రుక్కులు భవ్య కావ్యములు పలికిన మాతకు వందనం. హిమవదాది సుమాహ సుమాహిదారాల విలసిల్లిన మాతకు వందనం. అమర ఋషీంద్రుల విమల వాక్కులు అలరిన మాతకు వందనం. సామగానముల జోలలు పాడుచు సాకెడు తల్లికి వందనం. శతసహస్ర నర నారీ సంస్థుత చరణ పంకజకు వందనం. దివ్యశిల్పులను దివ్య గాయకులుగా తీర్చిన జననికి వందనం. దేశదేశముల కారదర్శముల కాదర్శముల తెలిపిన మాతకు వందనం. పైగేయంలో కవి ఎవరికి వందనాలు? భరతమాతకు వందనాలు అర్పించారు. ఈ గే ఈ గేయాన్ని రాసింది ఎవరు అంటున్నారు? వీర రాఘవాచారి. పై గేయానికి శీర్షికను సూచించండి అంటే భారతమాతకు వందనం అనే శీర్షిక చాలా బాగుంటుంది. ఈ గేయంలోని దేశ గొప్పతనాన్ని చాటి చెప్పి చాటే చాటి చెప్పే వాటిని పేర్కొనండి అంటున్నారు. ఇక్కడ చూడండి, దివ్య శిల్పులు గాయకులు, అలాగే శతసహస్ర నా నరనారీ సంస్థుత, అలాగే అమర ఋషీంద్రుల విమల వాక్కులు, హిమదాధిపతి సుమాధిరాల విలసిల్లిన మాతకు వందనం అంటున్నారు. జీవనదులతో సిరులొలికించే యశస్వినికి వందనం. వీరందరితోటి కూడా కంపేర్ చేశారండి. తర్వాత సైనిక దాడులైనా అరికట్టవచ్చునేమో కానీ ప్రజల హృదయాంతరాల నుండి పెల్లుబికి వచ్చే స్వతంత్ర భావాంతరంగాలను ఆపజాలరేదనేది చరిత్రలో రుజువైన సత్యం. బ్రిటిష్ సామవ సామ్రాజ్యవాదులు రెండు వందల ఏండ్లకు పైబడి పంజరాల్లో మనల్ని పట్టి బంధించారు. ఆ శ్వేతజాతి భారతీయుని ఎన్నో చిత్రహింసలకు గురి చేసింది. క్రమేణా మనకు జ్ఞానోదయమైంది. మన నేత్రాల చీకటి పొరలు విడిపోయి కర్తవ్యోన్ముఖులయ్యాము. మేధావులు మనకు వెలుగుబాట చూపారు. మన వ్యక్తిత్వాన్ని వికసింపజేశారు. ప్రజలు చైతన్యవంతులయ్యారు. విజ్ఞాపనలు విఫలం కాగా ఆందోళనలు సాగించారు, ఉద్యమాలు నడిపారు.
సత్య అహింసలతో కూడిన పోరాట కార్యక్రమాలు, నిర్బంధాలతో ఉద్యమాలను అణిచివేయాలని చూసింది. విభజించి పాలించే పద్ధతిని అనుసరించింది. ఉద్యమాలు ఉధృతమైన కొద్దీ ఏవో స్వల్ప సంస్కరణలతో ప్రజలకు బుజ్జగించ తలపెట్టింది. కానీ ఆ పాచికేమీ పారలేదండోయ్. ప్రపంచంలో ప్రజాశత్రువులు ఎవరూ విజయం సాధించలేరు. నిర్బంధ విధానం పరిష్కార మార్గం కాదని రుజువైంది. ఎట్టకేలకు దేశానికి స్వరాజ్యం సిద్ధించింది. బ్రిటిష్ సామ్రాజ్య ప్రభుత్వం మన దేశాన్ని వదిలి వెళ్ళిపోక తప్పలేదు. చరిత్రలో రుజువైన సత్యం ఏది అంటున్నారు. చూడండి, దానికి ఇక్కడ ఉంది కదా, హృ ప్రజల హృదయాంతరాల నుండి పెల్లుబికి వచ్చే స్వతంత్ర భావతరంగాలను ఆపజాలలేరని చరిత్రలో రుజువైన సత్యం. మేధావులు చేసిన పని ఏమిటి అంటున్నారు. మేధావులు వెలుగుబాటను చూపించారు, మన వ్యక్తిత్వాన్ని వికసింపజేశారు, ప్రజలు చైతన్యవంతులయ్యారు, విజ్ఞాపనలు విఫలం కాగా ఆందోళనలు సాగించారు. బ్రిటిష్ ప్రభుత్వం ఉద్యమాలను ఎలా అణిచివేయాలని చూసింది అంటున్నారు. దానికి ఎలాగా అంటే మనకి చూడండి, ఉద్యమాలు ఉధృతమైన కొద్దీ ఏవో స్వల్ప సంస్కరణలతోటి మనల్ని బుజ్జగించాలని చూశారు. జలియన్ వాలా బాగ్లో అందరి కష్టాల కారకుడు ఎవరు అంటున్నారు. దానికి సరైన సమాధానం జనరల్ డయ్యర్. తిరుగుబాట్లను అణచడానికి బ్రిటిష్ వాళ్ళు తెచ్చిన శాసనం ఏది అంటున్నారు. దానికి రోలౌట్. భారతీయులకు బానిసత్వాన్ని ఉగ్గుపాలతో పోసింది ఎవరు? ఆంగ్లేయులు. వర్షాలు లేక ఇక్కడ చూడండి, కింది ఎరుపు రంగులో ఉన్న పదాలకు అర్థాలు రాసి వాటిని సొంత వాక్యాలు ప్రయోగించండి అంటున్నారు. వర్షాలు లేక పంటలు పండక కాటకం అంటే కరువు విలయ తాండవం చేస్తుంది. కాటకం అంటే కరువు.
వర్షాలు లేక పంటలు లేక పండక కరువు విలయతాండవం చేస్తుంది. అల్లూరి సీతారామరాజు సితజాతి వారిని గడగడలాడించారు, అంటే ఆంగ్లేయులని. తులువలతో స్నేహం మంచిది కాదు, చెడ్డవారితో స్నేహం మంచిది కాదు. కురుక్షేత్ర సంగ్రామంలో రుధిరం ఏరులై పారిందంటే రక్తం ఏరులై పారింది అని అర్థం. తర్వాత కింద చూడండి ఇచ్చారు కదా, కింది పదాలకు పర్యాయ పదాలు రాయండి అంటున్నారు. పయోధరం అంటే సముద్రం, అంబుధి, ఆర్తి అనేదానికి మీరు కామెంట్స్ రూపంలో పర్యాయ పదాలు చెప్పండి. అలాగే రణం, రణం అంటే యుద్ధం, యుద్ధం కాకుండా ఇంకా వచ్చే పదాలు సమరం, ఉదకం, ఉదకం అంటే నీరు, జలము, పయస్సు, ఇవన్నీ కూడా పర్యాయ పదాలే. అలాగే కింద నానార్థాలకు రాయండి అంటున్నారు. హరి అనేదానికి మీరు నానార్థాలు కామెంట్ రూపంలో చెప్పండి. గజం, గజం అంటే ఏనుగు, మూడు అడుగుల నేల. చూడండి చెక్క భజన. ఇది ఆంధ్రప్రదేశ్లోని పల్లెల్లో చాలా అనాదిగా వస్తున్న కళారూపాల్లో చెక్క భజన చాలా ముఖ్యమైనది. ఇది శాస్త్రీయమైన జానపద నృత్య కళ. చేతుల్లో గల్లు గల్లుమనే చెక్కలను పట్టుకొని అందరూ కలిసికట్టుగా తాళం వేయాలి. తాళాన్ని తగినట్టు పాట పాడాలి. పాటకు తగిన భావాన్ని ముఖంలో చూపించాలి. కాళ్లకు గజ్జెలు కట్టాలి. ఒకే రకంగా నృత్యం చేయాలి. ఎగురుతూ గుండ్రంగా తిరుగుతూ భజన చేయటం చెక్క భజన యొక్క విశిష్టత. ఇక్కడ భక్తి పాటలు, భారత, భాగవత, రామాయణాలకు చెందిన పురాణాల పాటలు, నీతిని ప్రబోధించే పాటలు, వీరగాథలు మొదలైనవి ప్రదర్శిస్తారు వీళ్ళు. తెలుగువారి భక్తిరస కళారూపాల్లో చెక్క భజ కూడా చెక్క భజన కూడా ఒక సుందర కళారూపం అండి. తర్వాత మొహరం, మొహరం కూడా బాగా జరుపుతారు. ముస్లింలందరూ రంజాను, బక్రీద్ తర్వాత ముఖ్యంగా జరుపుకునే పండుగ మొహరం. మొహరం నెలతో ఇస్లాం నూతన సంవత్సరానికి ప్రారంభమవుతుంది. శాంతి, ప్రజాస్వామిక, మానవ హక్కుల కోసం పద్నాలుగు శతాబ్దాల క్రితం జరిగిన చారిత్రాత్మక పోరాటంలో అసువులు బాసిన అమరుల సంస్మరణే మొహరం. అందుకే దీన్ని షాహిద్ మాసంగా పేర్కొంటారు. ఇస్లాం క్యాలెండర్ ప్రకారం మొదటి నెల పేరు మొహరం. ఇది ప్రారంభమైన పదవ రోజున మొహరం పండుగ జరుపుకుంటారు. దీన్ని అషూరా అంటారు. మొహరం పండుగను తెలుగు ప్రాంతాల్లో పీర్ల పండుగ అని పిలుస్తారు.
దైవ ప్రవక్త మొహమ్మద్ మనవళ్ళు హసన్ హుసేన్లు వీరోచిత ప్రాణత్యాగాన్ని జ్ఞాపకం చేసుకుంటూ పీరుల్ని ఊరేగిస్తారు. పీరు అనే పదం సూఫీ తత్వానికి సంబంధించింది. పీరు అనగా ఆధ్యాత్మిక గురువు. ఊదు వేయందే పీరు లేవదు అంటారు. ఊదు అంటే సాంబ్రాణి పొగ. ఆంధ్రప్రదేశ్లో ఉన్న ముస్లింలు అన్ని ప్రాంతాల